జనసేన పార్టీ మరియు చిరంజీవి యువత రాష్ట్ర కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర్లు నేతృత్వంలో బాలాజీ నగర్ సెంటర్లో నిర్వహించిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు టిడిపి నేత తాళ్లూరి రాము పలువురు ప్రముఖులతో కలిసి ముఖ్య అతిథిగా నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి హాజరయ్యారు. ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులను పొందారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నారాయణ విద్యాసంస్థల జనరల్ మేనేజర్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిదేళ్లుగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను బాలాజీనగర్ సెంటర్లో ఆనవాయితీగా నిర్వహిస్తున్న కొట్టే వెంకటేశ్వర్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
నడిబొడ్డులో గత ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి కృష్ణాష్టమి సందర్భంగా బాలాజీ మిత్రబృందం పవన్ కళ్యాణ్ చిరంజీవి చిరంజీవి ఫ్యాన్స్ ముప్పై వెంకటేశ్వర గారు మరియు వారి మిత్ర బృందం అందరూ కూడా బాలాజీ నగర్లో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా కృష్ణాష్టమి చాలా బాగా జరిపిస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా లేని విధంగా కృష్ణాష్టమిని ఐదు రోజుల పాటు జయంతి నుంచి ఒకటో తారీఖు వరకు ఐదు రోజుల పాటు చాలా బాగా జరిపిస్తూ ఈరోజు ఈ సంవత్సరం ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా మరి ప్రారంభించడం జరిగింది. దానికి మమ్మల్ని ఆహ్వానించడం నాకెంతో ఈ కృష్ణాష్టమికి ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ ఆహ్వానించిన మాకు ఇచ్చినందుకు కొత్త వెంకటేశ్వర గారికి, నారాయణ మిత్రుల గారికి, మంత్రి గారికి, అదేవిధంగా రాము గారికి, అందరికీ కూడా ఉండే ప్రతి బాలాజీ, నేను బాలాజీ నగర్లో ఇరవై ఏళ్ళ నుంచి నేను ఇక్కడే ఉండేవాడిని. నైన్టీన్ ఎయిటీ త్రీ నుంచి రెండు వేల ఇరవై వరకు కూడా బాలాజీ నగర్లో ఉండేవాడిని. నాకు ఈ బాలాజీ నగర్ అందరూ కూడా బాగా మిత్రులు, ఆత్మీయులు. నాకు ఈరోజు ఈ అవకాశం కల్పించిన అందరికీ బాలాజీ నగర్ వాస్తవం శ్రీకృష్ణ పరమాత్మ ఈ అవకాశాన్ని బాగా.
ఫ్యాన్స్ మరియు జనసేన జనసేన పార్టీ నాయకులు కొత్త వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి పండుగ సందర్భంగా ఇక్కడ ఎంతో ఘనంగా వేడుకలు నిర్వహించడం, అదేవిధంగా ఇక్కడ ఈ సెట్టింగులు ఇన్ని చూస్తా ఉంటే చాలా అద్భుతమైనటువంటి సెట్టింగులు నెల్లూరులో ఉన్న భక్తులందరినీ కూడా ఆకర్షించుకుంటూ ఇక్కడ ఐదు రోజులు ఈ కార్యక్రమాలు నిర్వహించడం, అదేవిధంగా అన్నదానాలు, ప్రసాదాలు వితరణ అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.
దించు కొంచెం. ఇండియన్ కనపట్లేదు, కొంచెం దించు. సరిపోయింది.
వెంకటేశ్వర్లు గారు కూడా ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తి, ఫస్ట్ నుంచి కూడా భక్తిభావం కలిగి ఉంది కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమం చేయగలుగుతా ఉన్నారు. ఆయనకి శ్రీకృష్ణ పరమాత్ముడి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పనేసి ఇటువంటి మంచి కార్యక్రమం వంద సంవత్సరాలు ఈ సెంటర్లో జరగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విజయభాస్కర్ రెడ్డి గారు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ఆయన ఇచ్చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా